నమస్తే. వక్ఫ్ చట్టాన్ని పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో అమలు జరగనివ్వను, ఆరు నూరైనా సరే అని మొండిపట్టు పట్టినటువంటి మమతా బెనర్జీ ఎట్టకేలకు తల వంచినట్టుగానే కనిపిస్తోంది. ఎందుకంటే తాజాగా మెజిస్ట్రేట్ అన్ని జిల్లాల మెజిస్ట్రేట్స్కి స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి 82,000 వక్ఫ్ ప్రాపర్టీల తాలూకు వివరాలను సెంట్రల్ పోర్టల్లో డిసెంబర్ 5 లోగా అప్లోడ్ చేయండి అని మమతా బెనర్జీ ఆదేశాలు ఇచ్చారు. మరి ఇంతలోనే అంత మార్పు ఎలా వచ్చింది? మమతా బెనర్జీలో నిజంగానే మార్పు వచ్చిందా? నిజంగానే మరి వక్ఫ్ చట్టాన్ని యాక్సెప్ట్ చేస్తున్నారా? లేకపోతే దీని వెనక ఇంకేదైనా దొంగ నాటకం ఉందా? దీని గురించి క్లుప్తంగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు హైకోర్టు అడ్వకేట్ రచనారెడ్డి గారు. రచనారెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే సార్.
అగ్నిగుండం చేస్తాను, మా రాష్ట్రంలో ఈ చట్టాన్ని అమలుగానే, ఈవెన్ ఎస్ఐఆర్ గురించి కూడా ఆవిడ అలాగే మాట్లాడారు. సరే, ఎస్ఐఆర్ ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఈ వక్ఫ్ దాని గురించి కూడా గతంలో అలాగే మాట్లాడారు, కోర్టుకు వెళ్ళారు, అదంతా అయిపోయింది. ఇప్పుడు ఏంటి ఈ తాజా నిర్ణయం ఎలా చూస్తున్నారు మీరు?
అయితే ఈ తాజా నిర్ణయము ఆమె ఇప్పుడు ఈ సెక్యులర్ లేకపోతే అందరినీ నేను ఒకేలాగా చూస్తాను, నేను ముస్లిం సెంట్రిక్ కాదు అని చెప్పేసి చూపెట్టడానికి, అంటే ఆమె ఇమేజ్ గురించి ఆమె చాలా ఇప్పుడైతే చాలా వరి అవుతుంది సార్. ఎందుకంటే బీహార్లో అసలు అనుకోలేని విజయం దక్కిన తర్వాత జేడిఎస్ ఎన్డిఏ కూటమికి వెస్ట్ బెంగాల్ ఎలాగో లాస్ట్ టైం చాలా దగ్గరకు వచ్చింది. అంటే భారతీయ జనతా పార్టీ చాలా సీట్సే, అంటే ఆల్మోస్ట్ 100 సీట్ల దాకా కైవసం చేసుకున్నారు. అండ్ చాలా దగ్గరకు వచ్చింది. కానీ మమతా బెనర్జీ ఎలాగో అలా టీఎంసీ గెలిచింది. ఈసారి ఏంటంటే మీరు చూడండి, అంటే ఆ జక్స్టపోజిషన్ చూడండి. ఈ ఇల్లీగల్ చొరబడుదారులు, ఈ మన బంగ్లాదేశ్ నుంచి ఇల్లీగల్ ఘుస్పేటి అని అంటున్నారు చూడు, వాళ్ళు బీహార్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్ లో కూడా చాలా మంది ఉన్నారు. అంటే మొత్తము ఆ నార్త్ ఈస్ట్ నుంచి ఇట్లా వస్తూ ఆ చికెన్స్ నెక్ నుంచి వెస్ట్ బెంగాల్ కి, దాని తర్వాత ఇక్కడికి మన బీహార్, జార్ఖండ్ కి ఇవన్నిటికీ ఇది చేసిన వాళ్ళే. అయితే ఇప్పుడు మీరు చూస్తుంటే జేడిఎస్ బీహార్ రిజల్ట్స్ ఎలాగైతే వచ్చినాయో అదే టైంకి ఈ SIR special intensive review research, అదేంటి voters list special intensive review ఏదైతే ఇది చేసిండ్రో మొత్తము ఆల్ ఓవర్ ఇండియా, దాని భయానికి అంటే ఇమీడియట్ గా బెంగాల్ నెక్స్ట్ ఓటింగ్ కి వెళ్తుంది, బెంగాల్ స్టేట్ నెక్స్ట్ ఓటింగ్ కి వెళ్తుందని ఇమీడియట్ గా దాని నుంచి తప్పించుకోవడానికి చాలా మంది వేలకు వేలు పదుల సంఖ్యలో వేలకు వేల మంది వెస్ట్ బెంగాల్ నుంచి మళ్ళా వాపస్ బంగ్లాదేశ్ కి వెళ్ళడం జరిగింది.
revision.
అది మనము స్వతహా అంటే మీడియా ఛానల్స్ కి ఎగ్జామ్షన్ అంటే ఎక్స్క్లూడింగ్ గా, అంటే ఈ మీడియా ఛానల్స్ ఐడియాలజికల్లీ వేరే ఉన్నా కానీ అన్ని మీడియా ఛానల్స్ చూపెట్టాయి ఎలా ఇట్లా వేల వేలుగా ఎట్లా వెళ్ళిపోతున్నారు. సో దాంతోని ఆమెకు ఒక పెద్ద దెబ్బ తగిలింది. ఎందుకంటే వీళ్ళతోనే ఆమె మళ్ళీ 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 గెలుస్తూ ఉంది.
పవర్లోకి వస్తాం.
ఈ illegal citizenship, illegal fraudulent voters cards వాడి వాళ్ళతోనే ఇది చేసింది. ఎందుకు వెస్ట్ బెంగాల్లో కొన్ని కొన్ని డిస్ట్రిక్ట్స్లలో అసలు మెజారిటీ ముస్లిమ్స్ అయిపోయిండు. అది కూడా మన వాళ్ళు అంటే లైక్ పాపులేషన్ ఎక్కువైందని కాదు, అంతా ఈ ఇల్లీగల్ బంగ్లాదేశీస్తో. సో దాంతో ఆమెకు పెద్ద దెబ్బ తగిలింది. దాని తర్వాత అదే టైంకి ఎన్డీఏ ప్రభుత్వము చాలా పెద్దగా బీహార్లో వచ్చేసరికి ఆమెకు ఒక రకమైన భయం స్టార్ట్ అయింది. ఇప్పుడు మీరు చూస్తే అంటే కొంచెం నేను దీన్ని హాస్యాస్పదంగా చేయదలుచుకుంటలేను, కానీ అంటే ఒక రకంగా చూస్తే నవ్వు వస్తుంది. ఎందుకంటే పాపము బిఎల్ఓస్ చనిపోతున్నారు, కానీ ఆ బిఎల్ఓస్ ఎందుకు చనిపోతున్నారు, ఎట్లా చనిపోతున్నారో ఎవరికి తెలియదు. కానీ జస్ట్ వెస్ట్ బెంగాల్ ఇంకా జస్ట్ యూపీలో అఖిలేష్ యాదవ్ కి మమతా బెనర్జీకి బిఎల్ఓస్ ఎస్ఐఆర్ వర్క్ ప్రెషర్ తో చనిపోతున్నారని ఇప్పుడు పెద్ద అదేంటి ఇది చేస్తున్నారు, గొడవ చేస్తున్నారు.
గొడవ చేస్తుంది.
సో ఇప్పుడు అది అలా ఉండగా ఇప్పుడు వక్ఫ్ ని కూడా నువ్వు ఇంప్లిమెంట్ చేయకపోతే వెస్ట్ బెంగాల్లో మిగిలిపోయిన హిందువులు కూడా నాకు ఓటు చేయకపోవచ్చు అని చెప్పేసి ఆ భయంతోని ఆమె దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఒప్పుకుంది. ప్లస్ సుప్రీం కోర్టు కూడా క్లియర్ గా డెడ్ లైన్ ఇచ్చింది, డిసెంబర్ 6 లోపల మొత్తం అన్ని రాష్ట్రాలలో ఇంప్లిమెంట్ అయిపోవాలి అని చెప్పేసి. ఎందుకంటే దాని మీద ఎటువంటి స్టే లేదు. సో మళ్ళీ కంటెంప్ట్ ఆఫ్ కోర్టు, ఈ అక్రమ చొరబడు దారులు వెళ్ళిపోవడము, ఈ ఎస్ఐఆర్ ని ఎంత ఆమె రేపడానికి ట్రై చేసినా గానీ దాన్ని ఎవరు పట్టించుకోకపోవడము, ఇదన్నిటితోని Mamata Banerjee is now cornered.
పొరపాటు.
ఆమె జస్ట్ నెక్స్ట్ ఎలక్షన్స్ గట్టెక్కితే చాలరా బాబు అనే స్టేజ్ లో ఉంది.
ఓకే.
సో దాని గురించే ఈ ఇష్టం లేకున్నా, అసలు ఆమెకు అవసరం లేదు అని అనిపించకపోయినా, ఇష్టం లేకున్నా అవసరం కాబట్టి supreme court contempt of court jurisdiction ని తప్పించుకోవడానికి ఆమె ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తుంది.
సో ఒకటి మీరు చెప్పినట్టుగా సుప్రీం కోర్టు జ్యూరిస్డిక్షన్ని తప్పించుకోవడానికి, అంటే కోర్టు చాలా స్పష్టంగా చెప్పింది కాబట్టి కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద వస్తుంది కాబట్టి చేస్తున్నారు. రెండు, హిందువులు కూడా పూర్తిగా నా పార్టీకి దూరం అయిపోతారు అనేటువంటి భయం కూడా ఆమెలో కనబడుతుంది. ఎందుకంటే మైనారిటీ అపీజ్మెంట్ అంటే పెట్టింది పేరు టీఎంసీ పార్టీ, మనం చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నాం. అలాంటి మమతా బెనర్జీ ఈ రోజున వక్ఫ్ ఈ కొత్త చట్టాన్ని నా రాష్ట్రంలో అమలు చేయిస్తాననేటువంటి ముందుకు ఒక మెట్టు కాదు 10 మెట్లు ఆల్మోస్ట్ దిగిపోయినట్టే లెక్క. దీన్ని కేవలం అంటే హిందువులకు కూడా తను దగ్గర అయ్యేటువంటి ప్రయత్నం చేస్తున్నారా ఈ యొక్క చర్య ద్వారా?
అదే చెప్పాను కదండి, అందుకని బెంగాల్లో ఇప్పుడు మిగిలిపోయిన హిందువులు కూడా ఆమెకు ఓటేయరు అనే భయంతోనే ఆమె ఈ చర్య చేస్తుంది. లేకపోతే ఆమెకేమో హిందువుల మీద సడన్ గా ప్రేమ వచ్చేసి, లేకపోతే అదేంటి భారత రాజ్యాంగం మీద, లెజిస్లేచర్ మీద, పార్లమెంట్ మీద చాలా
గౌరవం,
రెస్పెక్ట్ ఎక్కువయి, గౌరవం ఎక్కువై కాదు. సో ఆమె జస్ట్ నెక్స్ట్ ఎలక్షన్స్ గెలిచి గట్టెక్కుదాము అనే ఒక ధోరణిలో ఆ ప్రాసెస్ లో ఈ ఇంప్లిమెంటేషన్ ఇంకో ఇది.
ఓకే.
ఎందుకంటే వేల మంది వెస్ట్ బెంగాల్ ని వదిలేసి ఎందుకు మనం న్యూస్ మీడియాలోనే చూసాము, వాళ్ళు 5 ఏళ్ల కింద, 6 నెలల కింద ఇష్టం వచ్చినట్టు ఇల్లీగల్ బంగ్లాదేశీస్ 2-3 ఎలక్షన్స్లలో ఓటేసినాం మేము, ఇది మా ఎలక్షన్ ఐడి, అంటే ఫేక్ డాక్యుమెంట్స్ ఎట్లా సంపాదించిండ్రు, ఎట్లా ఓటేసిండ్రు, ఎట్లా ఇది చేసిండ్రు అనేది, అంటే like you can literally see it. So ఈ ఎస్ఐఆర్ కింద every document will be reviewed, everybody's ఎక్కడ పుట్టిండ్రు అంటే వీళ్ళ పుట్టు పూర్వోత్తరాలు ఏందో అది కంప్లీట్ గా రివ్యూ అవుతుంది కాబట్టి వాళ్ళు పారిపోతున్నారు.
స్కానర్. ఓకే. సో ఫైనల్గా మీరు ఇందాక ఒక మాట అన్నారు కదా, గట్టెక్కడానికే ఈ వచ్చే ఎన్నికల్లో గట్టెక్కడానికే మమతా బెనర్జీ ఇదంతా చేస్తున్నారు, ఇది కూడా పొలిటికల్ డ్రామా అని చెప్తున్నారు కదా. గట్టెక్కుతారు అనేటువంటి నమ్మకం మీకు కనిపిస్తుందా? ఎందుకంటే రీసెంట్ గా జరిగిన పరిస్థితులు, ఎస్ఐఆర్ ఇంపాక్ట్, ఈ ఓట్లు డెఫినెట్ గా ఒక 80 లక్షలు కోటి ఓట్లు ఫేక్, ఇవన్నీ డూప్లికేట్ ఓట్స్ ఇవన్నీ పోతాయి. ఓకే, ఆమె కోర్ ఓటు బ్యాంక్ కూడా అందులో కొంత ఉండొచ్చు, డెఫినెట్ గా ఉంటుంది. ఇవన్నీ పోయిన తర్వాత ఆమె గట్టెక్కగలుగుతారా వచ్చే ఎన్నికల్లో? మీకేమనిపిస్తుంది?
చాలా కష్టం అండి. ఎందుకంటే లాస్ట్ టైమే 5 ఇయర్స్ కింద ఈ టర్మ్ లోనే ఆమె చాలా కష్టంగా వచ్చింది. మీకు గుర్తుంటే ఆమె 2 కాన్స్టిట్యుయెన్సీస్ నుంచి పోటీ చేసింది, ఒక కాన్స్టిట్యుయెన్సీ ఓడిపోయింది అనుకుంటా, నాకు సరిగ్గా గుర్తుంటే.
అవును.
సో అప్పుడే ఆమె ఆమె అంటే కాన్స్టిట్యుయెన్సీలు దగ్గర దగ్గర లేకున్నా కానీ భారతీయ జనతా పార్టీ లిటరలీ ఒక 15-20 ఆ స్థాయి నుంచి ఇంచుమించు 94 ఎన్నో సీట్లు కైవసం చేసుకుంది.
అవును.
ఆమె ఇంకో 100 చిల్లర చేసుకుంది. అది పక్కకు పెడితే the total kept అంటే అది దగ్గరకు వస్తూ వెళ్ళింది సెకండ్ అంటే ఈ టర్మ్ లో. సో ఇప్పుడు మీరు ఎస్ఐఆర్ ని దృష్టిలో పెట్టుకుంటే, బీహార్ లో ఏం జరిగిందో దాన్ని దృష్టిలో పెట్టుకుంటే, వక్ఫ్ అమెండ్మెంట్ అండ్ ఇంప్లిమెంటేషన్ ని చూస్తే, మోస్ట్ ఇంపార్టెంట్లీ వెస్ట్ బెంగాల్లో ఉన్న క్రైమ్ రేట్ చూస్తే, అండ్ క్రైమ్ రేట్ అన్ఫార్చునేట్లీ నేను ఇక్కడ హిందువులు గొప్ప ముస్లింలు కాదు అనే దీని మీద అస్సలు అంటలేను. క్రైమ్ రేట్ లో సందేశ్ ఖాళీ చాలా పెద్ద ఎత్తున ఆమెకు దెబ్బతీసింది. సందేశ్ ఖాళీలో కూడా ముస్లిం ఆమె టిఎంసి పార్టీలో ఉన్న ముస్లిం రౌడీలు గూన్స్ సందేశ్ ఖాళీ ఆడవాళ్లను చాలా హింసించిండ్రు. దాని తర్వాత ఆర్జీ కర్ రేప్ కేసు, దాని తర్వాత మొన్న కూడా ఇంకోటి ఒక రేప్ కేసు అయింది, Law college విద్యార్థి rape case.
Law college student.
So law and order is in tatters. And ఈ టిఎంసి వాళ్ళైతే రౌడీలే అయిపోయిండ్రు వెస్ట్ బెంగాల్లో. ఎక్కడ పోతే అక్కడ వాళ్ళ చలామణి, ఎక్కడ పోతే అక్కడ వాళ్ళు అంటే పొలిటికల్ వైలెన్స్ కి ఆమె పొలిటికల్ వైలెన్స్ కి ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసింది. సో వెస్ట్ బెంగాల్ ప్రజలు కూడా, అంటే మీకు తెలుసో లేదో, వెస్ట్ బెంగాల్ ప్రజలు చాలా చదువుకొని అంటే చాలా ఉన్నత చదువులకు ఇది చేసిన వాళ్ళు. అంటే Kerala is the most educated state ఎలాగైతే అయినో, వెస్ట్ బెంగాల్లో కూడా అందరూ అంటే ప్రతి హౌస్ హోల్డ్, అసలు వీళ్ళు ఈ హౌస్ హోల్డ్ లో కొంచెం తక్కువగా చదువుకున్నారు అని హౌస్ హోల్డ్స్ చాలా తక్కువ. సో వెస్ట్ బెంగాల్ ప్రజలు ఆలోచించకుండా ఉంటారు అని అంటేనైతే నేను నమ్మను. వాళ్ళు చాలా దీర్ఘంగా ఆలోచిస్తారు. సో ఆమెకు భయం పట్టుకుంది, ఈసారి అయితే కష్టం అని అనిపిస్తుంది.
ఓకే, చూద్దాం. రచనారెడ్డి గారు, రాబోయే రోజుల్లో ఇంకా కొన్ని నెలల సమయం ఉంది కాబట్టి సరే, ఈ వక్ఫ్ చట్టం విషయంలో అట్లీస్ట్ కొంచెం లేటుగానైనా మంచి నిర్ణయం తీసుకున్నట్టు ఇప్పటికైతే కనబడుతుంది. చూద్దాం మరి ఆమె నిజాయితీ ఎంతో, ఆమె చిత్తశుద్ధి ఏంటో ప్రజలు ఎలా చూస్తున్నారో, ప్రజలు ఈసారి గట్టెక్కిస్తారా లేకపోతే ముంచేస్తారా చాలు తల్లి అని అంటారో చూద్దాం. Thank you very much Rachana Reddy గారు. ధన్యవాదాలు.
Thanks అండి.
ఇప్పుడు మా ప్రేక్షకులు కూడా ఈ అంశానికి సంబంధించి వక్ఫ్ కొత్త చట్టం విషయంలో మమతా బెనర్జీ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మీరు ఎలా చూస్తున్నారు? ఇది కూడా ఒక పొలిటికల్ డ్రామానా?
ఎందుకని అమలు చేయడానికి ఒప్పుకున్నారు? గతంలో మొండికేసినటువంటి మమతా బెనర్జీ ఇప్పుడు అన్ని మా రాష్ట్రంలో అమలు చేస్తానని చెప్పడాన్ని ఎలా చూడాలి? మరి రాబోయే ఎన్నికల్లో మమతా బెనర్జీ గట్టెక్కుతారా? మరొకసారి మమతా బెనర్జీకి ప్రజలు అవకాశం ఇస్తారా, లేకపోతే గద్దె దించేస్తారా? మీకేమనిపిస్తుంది? కామెంట్స్లో పెట్టండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.